పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలలో అక్షర జ్యోతులు వెలుగుతూ ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి అయితే సో ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ప్రభుత్వ పాఠశాలలో భారీ సంఖ్యలో విద్యార్థులు చేరుతూ ఉన్నారు. వీటికి సంబంధించి మీడియాలో వచ్చిన కథనాలు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్స్ వేదికగా అయితే షేర్ చేస్తూ ప్రభుత్వ టీచర్లు, అధికారులు, విద్యార్థులు, తల్లిదండ్రులు అభినందించారన్నమాట. పదేళ్ల చీకట్లను పారద్రోలి ప్రభుత్వ పాఠశాల అక్షర జ్యోతులను అయితే వెలిగించాలని చెప్పేసి అన్నారు. పేద బిడ్డల చదువులకు సంబంధించి అందువల్ల మనం చూసుకున్నట్లయితే పేద బిడ్డల చదువులు గుడులు అక్షర మంత్రోచ్చారణతో పవిత్రతను సంతరించుకున్నాయి.
అమ్మ పప్పలు తేడానికి వెళ్ళింది.
సర్కారు బడికి గత పాలకులు చేసిన వేసిన తాళాలు బద్దలవుతూ ఉన్నాయి. పాఠశాలలో కనిపిస్తున్న ఈ గుణాత్మక మార్పు తెలంగాణ భవిష్యత్తు గమనానికి సంకేతం, ప్రజాప్రభుత్వ సంకల్పానికి నిదర్శనం. ఈ అక్షర యజ్ఞంలో చేతులు కలిపిన ప్రతి ఒక్కరికి అభినందనలు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. ముఖ్యంగా ఉద్యోగులను ఉద్దేశించి ఉద్యోగులు వారి వంతు శక్తి సామర్థ్యాలు అంటే శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా పనిచేయడం కారణంగానే ఈరోజు విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అవుతున్నారని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది అన్నమాట. వారిని అయితే పొగడడం అయితే జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.